అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మొదటగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. Welcome back to Swetha's World. ఈ వీడియోలో నేను చూపించాలనుకున్నది ఏంటంటే, మనకి తెలంగాణలో శ్రీశైలంగా ప్రసిద్ధి చెందిందండి ఈ దేవాలయం. Beeramguda గుట్టలోని భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి దేవాలయము. మనము కృతుంగా రెస్టారెంట్ నుండి రైట్ తీసుకుంటే అక్కడ కమాన్ ముందు మనకి శివలింగము, నెక్స్ట్ కమాను మనకు కనబడుతుంది పెద్ద పేరుతో ఇక్కడ వస్తుంది చూడండి. ఇక్కడ నేను స్లోగా పెట్టాను వీడియో కూడా మీరు చూస్తారండి. ఇక్కడ చూడండి ఫ్లెక్సీ, ఇది శివలింగము, పైన మనకి భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి దేవాలయం అని ఉంటుంది. అక్కడ నుండి స్ట్రేట్గా వెళ్తే మనకు టెంపుల్స్ వస్తాయి. ఒక 3-4 టెంపుల్స్ ఉన్నాయండి గుట్ట మీద. ఎంతమంది స్పాన్సర్ చేశారో అంతమంది ఫ్లెక్సీలు చూస్తే నాకే అనిపించింది. మనకి బయట Beeramguda బయట ఫ్లైఓవర్ నుండి ఎక్కడెక్కడ నుండో ఉండి ఈ ఫ్లెక్సీలు అన్నీ పెట్టారండి. నాకు అర్థమైంది ఏంటంటే, నేను కూడా ఇదివరకు చూడలే కదా, ఇదే ఫస్ట్ టైం కదా. ఇంత అంటే మహాశివరాత్రి ఇంత ఘనంగా ఇంత అద్భుతంగా చేస్తారు అని చెప్పి. కానీ అక్కడికి వెళ్ళి చూసేసరికి చాలా మంచి అనిపించిందండి. శివరాత్రి రోజైతే చాలా బిజీగా ఉంటుంది, రష్గా ఉంటారు కదా అని. ముందు రోజు శనివారం నాడు ఈవినింగ్ నేను తలస్నానం చేసి, సరే ఎలాగో ఎగ్జిబిషన్ కదా ఒకసారి వీడియో తీసుకుందాం, రీల్స్లలో కూడా చాలామంది ఇస్తున్నారని చెప్పి వెళ్ళానండి. ఒక రకంగా చెప్పాలంటే నేను వీడియో కోసమని వెళ్ళాను కానీ దర్శనం కోసమని వెళ్ళలేదండి. నెక్స్ట్ డే చూద్దాంలే అనుకున్నాను. కానీ అనుకోకుండా అసలు అక్కడ పూలతను నాకు చెప్పేసరికి, అరే ఇవాళే మనం దర్శించుకుంటే అయిపోతుంది కదా, చాలా తక్కువ మంది ఉన్నారులే అని చెప్పి నేను వీడియో తర్వాత తీసుకొని ఫస్ట్ దేవుని దర్శనం చేసుకుందామని డిసైడ్ అయిపోయానండి. ఇక్కడ పోలీస్ వెహికల్స్ 1-2 కాదండి, కొన్ని వందలలో ఉన్నాయి. అంతమంది పోలీసులు కూడా ఉన్నారు. అంటే అంత బందోబస్తుతోని ఈ దేవాలయం మహాశివరాత్రిని అంత అందంగా తీర్చిదిద్దుతున్నారు. అంటే ఎక్కడా కూడా చిన్న గొడవ కాకుండా, ఎక్కడ కూడా అంటే సెక్యూరిటీకి తక్కువ లేకుండా ప్రభుత్వం కూడా చాలా అసలు స్ట్రిక్ట్గా తీసుకుంటుందండి. అక్కడ చాలామంది పోలీసులు ఉన్నారు. వాళ్ళకి నెక్స్ట్ డే రోజు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ అవన్నీ చెప్తున్నారండి పోలీసు వాళ్ళకి. అసలు మనకి ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కానీ నార్మల్గా పోలీసు వాళ్ళు కానీ ఎంతమందో వాళ్ళని చూస్తే ఒక్కసారిగా ఫస్ట్ భయం వేసింది. తర్వాత అనుకున్నాము, అక్కడ అడిగితే ఇది రేపటి కోసం అండి, అందుకే వాళ్ళకి అన్నీ చెప్తున్నారు, ఎలా రేపు మనము ఎలాంటి రూల్స్ పెట్టుకొని వాళ్ళందరినీ మనం కరెక్ట్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులను సురక్షితంగా క్షేమంగా వాళ్ళ వాళ్ళ ఇంటికి పంపాలి అని చెప్పి అక్కడ అనౌన్స్ చేస్తున్నారు, పోలీసులకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారండి. ఇక్కడ మనకి టెంపుల్ లోపలికి మనం అడుగుపెట్టగానే రైట్ సైడ్కి కొబ్బరికాయ కొట్టడానికి ప్లేస్ ఉంటుంది, అక్కడ మాత్రమే కొడతారు. మళ్ళీ ఇక్కడ తప్పితే నెక్స్ట్ మనం గుడి నుండి బయటకు వచ్చినాక మాత్రమే కొట్టుకోవడానికి వీలుంటుందండి. వీడియో తీయనిస్తారో లేదా అని కొంచెం టెన్షన్గానే భయంగానే అసలు చేతిలో అలా పట్టుకొని వెళ్ళాను. ఇక్కడ మనకి క్యూ లైన్లో నేను ఫస్ట్ వెళ్తే ఒక 10-15 మెంబర్సే ఉండానండి. అక్కడ అడిగినాక వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, అక్కడ పూలు కొనే దగ్గర ఇవాళ నుండే శివరాత్రికి దర్శనం చేసుకుంటారు మేడం, ఇప్పటి నుండే మనకు క్యూ స్టార్ట్ అవుతుంది, రేపు ఈవినింగ్, రేపు నెక్స్ట్ డే మండే వరకు కూడా అని చెప్పి చెప్పారు. అందుకే అదేదో నేను ఇప్పుడే చేసుకుంటే అయిపోతుంది కదా దర్శనం అని చెప్పి నేను కూడా క్యూలో వెళ్ళాను. కానీ నాకు ఒక హాఫ్ అన్ అవర్లో క్యూలో వెళ్తే కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి. ఇక్కడ మాత్రం ఆ లోపల కొంచెం విఐపీలు వస్తే ఈరోజు కూడా సాటర్డే కూడా ఏదో నందీశ్వరుని పూజ ఉందండి స్పెషల్ అని చెప్పి వాళ్ళు ఒక ఎన్ని రకాల ఫ్లవర్స్, పూలు, పండ్లు, పాలు, ఎన్ని లీటర్ల పాలు తీసుకొచ్చి అభిషేకం కూడా చేపిస్తున్నారు వాళ్ళకి. అది కూడా తీద్దాం అనుకున్నా కానీ చుట్టూ వాళ్ళందరూ ఉండేసరికి కవర్ చేయలేకపోయానండి. లోపలికి మళ్ళీ ఆ తర్వాత లోపలికి ఎంట్రన్స్ అయినాక ఇక్కడ శివుడు నటరాజ స్వామి రూపంలో మనకు దర్శనమిస్తాడు. నెక్స్ట్ ఆ పక్కనే భ్రమరాంబికా దేవి ఆలయం అండి. ఇక్కడ మీకు నేను స్లో మోషన్లో చూపించాను. ఇదిగో చూడండి, ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న దేవుడు మనకు దర్శనం అయిపోయాడు. భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శించుకోండి మీరు. నాతో పాటు మీకు కూడా దర్శనం అవుతుందని చెప్పి దొంగచాటుగా వీడియో తీయడం జరిగింది. ప్లీజ్ ఇలా నేను మీకు ఇంట్లో ఉండగానే మీకు కూడా దర్శించుకునే వీలైతే చేశాను కదా నా వీడియో ద్వారా. అందుకోసమైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేసుకోండి, కమెంట్ పెట్టండి మంచిగా. అది కూడా బ్యాడ్ కమెంట్ కాదండి. బయటకి దర్శించుకొని బయటకు వచ్చాక ఎన్ని వందల వేల పూల దండలండి అసలు. ఇక్కడ చూపిస్తుంది మాత్రం లడ్డూలు అంటే ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయాయి. మంచిగా ఒక క్లీన్ క్లాత్తోని పైన కప్పేసి పెట్టారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కాకుండా వాటర్ బాటిల్స్ అన్ని రకాల ఫెసిలిటీస్తోని అసలు ప్రిపేర్ చేసి పెట్టారు. ముందు రోజు సాయంత్రం నుండే అభిషేకానికి కూడా వాళ్ళు టోకెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ ప్రసాదం కూడా నేను తీసుకోవడం జరిగింది. ఒక లడ్డు 20 రూపీస్ అండి. ఒక చిన్న పులిహోర ప్యాకెట్ 20 రూపీస్. నేను అదొకటి ఇదొకటి తీసుకొని వచ్చాను. ఆ తర్వాత అక్కడ ప్రసాదం తీసుకోగానే ఇక్కడ మనకి ఇంకో గణపతి దేవాలయము, ఆ దేవాలయం దర్శించుకొని బొట్టు పెట్టుకొని పక్కకు రాగానే ఇక్కడ స్వామివారి ఫ్యామిలీ పిక్చర్ పూర్తిగా మనకి ఫ్లెక్సీ రూపంలో పెట్టడం జరిగింది. ఇక్కడ అందరూ ఫోటోలు వీడియోలు తీసుకుంటూ వెళ్తున్నారు. నేను కూడా మా బాబుని నిల్చోబెట్టి ఫోటో తీసుకున్నాను, వీడియో కూడా తీసుకున్నాను. ఎంత చక్కగా ఉందో కదా అండి. శివుడు రెండు వైపులా తన ఉగ్ర రూపంతో మధ్యలో ఫ్యామిలీ ఫోటోను చాలా అందంగా తీర్చిదిద్దారు. నెక్స్ట్ ఈ దేవాలయాన్ని ముందు రోజే అలంకరించి ఎంత అందంగా పెట్టారంటే మీరు Beeramgudaలో ఉన్న వాళ్ళు కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ వస్తే మీకే తెలుస్తుంది ఎంత అసలు ఎలాంటి అసౌకర్యం లేకుండా, భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా మాత్రం అన్ని రకాల ఫెసిలిటీస్ మాత్రం పెడుతున్నారు. చూడండి, నేను చేసుకొని బయటికి రాగానే ఆ క్యూ లైన్ వెనకాల ఖాళీ ఉండేది. అసలు ఎంత వందల మంది లైన్ పట్టేశారు. నేను కరెక్ట్ టైంకి డిసిజన్ తీసుకొని లోపలికి అడుగు పెట్టింది నయమైందండి. నాకు శివరాత్రి రోజు దర్శించుకోకుండా ముందు రోజు మాత్రం దర్శనం అయిపోయింది. ఈ వచ్చిన వాళ్ళు వెళ్తున్నాను కదా, తలస్నానమే చేసి వెళ్దామని అనుకున్నాను కదా, అదే మంచిదైందండి.
ముందుకు
ఎందుకంటే అనుకోని శివయ్య దర్శనం జరిగింది నాకు. ఈ వ్లాగ్ చేద్దామని వెళ్తే నాకు శివయ్య దర్శనం కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్ అందరికీ.